తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి నమస్కారం, దండాలు. ఎందుకు దండాలంటే సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎంతో పోరాటం చేశారు వాళ్ళ న్యాయమైన హక్కుల కోసం. దాదాపు ఒక నెల రోజులు వాళ్ళు నిరవధిక పోరాటం చేశారు. వాళ్ళు మామూలు వ్యక్తులు కాదు, వాళ్ళు సమగ్ర శిక్ష ఉద్యోగులు. ఎంతో మంది విద్యార్థులను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లారు. వాళ్ళు 20 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు. వాళ్ళకి జీతాలు ఏమున్నాయి, వాళ్ళకి వాళ్ళ సమస్యలు ఏంది అంటే ఎలక్షన్ల ముందు మీరు ఏం చెప్పారు, వాళ్ళకి ఏం హామీలు ఇచ్చారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు? మీకు నిత్యం మేము చెప్తూనే ఉన్నాము. మీరు మీ మంత్రులు వాళ్ళని బుజ్జగించే వాళ్ళకే మీరు చేయగలుగుతారు. హామీలు ఇచ్చే ముందు ఆలోచించాలి మీరు. హామీలు ఇచ్చే ముందు వాళ్ళేమో గొత్తెందుకు కోరికలు కోరలేదు. మీ లెక్క మీ రాజకీయ స్వార్థం కోసము ఉచిత పథకాలు లేక వాళ్ళు ఏం అడగట్లేదు. వాళ్ళు డిమాండ్, వాళ్ళకి న్యాయమైన డిమాండ్ చేస్తారు. వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళకి రావాల్సిందే, వాళ్ళకు వాళ్ళ హక్కులు కూడా న్యాయమైనవే, హక్కులు నెరవేర్చాలి. నెల రోజులు నిరోధక సమ్మె చేస్తే ఒక్కరోజు మీరు స్పందించారా మీరు? వేరే వేరే అసలు అవసరమైన వాటికి మాత్రం స్పందిస్తారు మీరు. తక్షణమే వాళ్ళని పిలిపించండి. మీకు చెప్పాము జూన్ లోపల మీరు వాళ్ళని పిలిపించి వాళ్ళందరినీ పిలిపించండి. సెక్రటరీ చాలా పెద్దది, దాదాపు 10,000 మంది కూడా రావచ్చు అక్కడికి. ఎస్, ఏం వాళ్ళేమో రౌడీలు కాదు, గుండాలు కాదు, వాళ్ళు ఉపాధ్యాయులు. వాళ్ళందరినీ పిలిపండి, నాయకులను కాదు, నాయకులను పిలిపండి, నాయకులతో పాటు ఉపాధ్యాయులు అందరినీ పిలిపండి. సచివాలయం అందరిది, అది ప్రజలది సచివాలయం. ఆ సచివాలయంలో పిలిపించి వాళ్ళ న్యాయమైన హక్కులను పరిష్కారం చేయాలని మేము ప్రజా సంకల్పం గ్రూప్ మీడియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. లేదంటే ఇప్పుడు రాబోయే ఎన్నికలలో అంటే గ్రామ పంచాయతీ, పంచాయతీ, జిహెచ్ఎంసీ, మున్సిపాలిటీ ఎన్నికల్లో మీకు చాలా నష్టం జరగబోతుంది, గుర్తుపెట్టుకోండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీకు అంతా మైనస్ చేస్తున్నారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. మీ సోషల్ మీడియా కూడా ఏమి యాక్టివ్ లేదు. మీరు చూడండి, మా ప్రజా సంకల్ప మీడియా చూడండి, ఎన్ని ఉన్నాయో మీకు తెలుస్తుంది అవినీతి అక్రమాల మీద. ఎస్ఎస్ఏ ఉద్యోగ మిత్రులందరికీ నమస్కారం. మీరు ఇలాంటి వీడియోలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కామెంట్ కూడా ఉండాలన్న, మీ కామెంట్ ఉండాలా, వైరల్ చేయండి. ఎందుకంటే నేను నా వ్యక్తిగత కోసం, మా ఛానల్ గొప్ప కోసం నేను చెప్పట్లేదు. అందరికీ చేరాలి, ప్రతి ఒక్కరికి చేరాలి, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ఇంటికి చేరాలి ఇలాంటివి. ఎందుకంటే మీ కుటుంబాలు ఎంత నష్టపోయాయో మేము చూసాము. మీరు నెల రోజులు మీరు ధర్నాలు చేసినప్పుడు మేము కూడా అప్పుడు ఎన్నో వార్తా కథనాలు ఇచ్చాము, స్పందించని అధికారులు అసలు. ఇక మంత్రులు మాత్రం, ఇక మంత్రులు చెప్పే అవసరం లేదు. కాబట్టి ఎస్ఎస్సీ ఉద్యోగులకు విజ్ఞప్తి, ఇలాంటి మీరు అందరూ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయాలి. మీరు ఎంతమంది ఉన్నారో అంతమంది సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యమంత్రిని దిగొచ్చే వరకు మనం పోరాటం ఆపేది లేదు. బాపట్ల కృష్ణమోహన్, ప్రజా సంకల్పం నుంచి.